హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ కాకినాడలో జరిగిన మహీంద్రా అండ్ మహీంద్రా ఇన్ఫ్లుయెన్సర్స్ మీటప్కి అయితే నన్ను ఇన్వైట్ చేశారు. అక్కడ చాలా రకాల ట్రాక్టర్స్ని అందుబాటులో పెట్టారు. మహీంద్రా కంపెనీలో ఫిఫ్టీన్ హెచ్పి ట్రాక్టర్ నుండి సెవెంటీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ వరకు రకరకాల ట్రాక్టర్ మోడల్స్ అయితే ఉన్నాయి. తొమ్మిది రకాల సిరీస్, యాభై నాలుగు మోడల్స్, అలానే రెండు వందల యాభైకి పైనే వెరైటీస్ అయితే మహీంద్రా ట్రాక్టర్స్లో అందుబాటులో ఉన్నాయి. ట్రాక్టర్తో పొలంలో చేసుకునే ఏ పనికైనా వీలుగా Tractors ఇంకా పరికరాలు మహీంద్రా ట్రాక్టర్స్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో జిఎస్టీ కూడా చేంజెస్ అవ్వడం వల్ల ఒకప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్న జిఎస్టీని ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి తగ్గించారు. దీనివల్ల ట్రాక్టర్ రేట్స్ కూడా తగ్గే అవకాశం ఉంది. ఒక్కొక్క మోడల్ బట్టి సుమారు ఇరవై వేల నుండి తొంభై వేల వరకు తగ్గుతున్నాయి. మహీంద్రా ట్రాక్టర్స్లో ఫోర్ వీల్ డ్రైవ్ ఇంకా టూ వీల్ డ్రైవ్స్ కూడా ఉన్నాయి. మహీంద్రా Tractors గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మీ దగ్గరలో ఉన్న mahindratractor షోరూమ్ని విజిట్ చేయండి. Thank you so much.